ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల గురించి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఒక నిర్ణయం అయితే చెప్పేశారు నిన్నే. నిన్న ఏం చెప్పారంటే, మాకు రైతులు, పాడి రైతులు, మత్స్యకారులు వీళ్ళ ప్ర వీళ్ళే ప్రధానం, వీళ్ళని రక్షించుకోవడం నాకు ముఖ్య అవసరం. అవసరమైతే నేను వ్యక్తిగతంగానైనా సరే ఆ నష్టాన్ని భరించడానికి సిద్ధమే, వ్యవస్థాగతంగా అయినా సరే మా ప్రభుత్వం నష్టాన్ని భరిస్తుంది. కానీ మేమైతే రష్యా నుంచి కొనుగోలు అయితే ఆపం, చమురునైతే కొనుగోలు ఆపం, ఎందుకంటే మాకు రైతుల యొక్క ప్రాముఖ్యతే ప్రధానం కాబట్టి అని నిన్న చెప్పేశారు నరేంద్ర మోదీ గారు. అయితే మళ్ళీ ఇప్పుడు క్యాబినెట్తో కూడా సమావేశమై ఒక కీలక ప్రకటన విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్లుగా అంతర్జాతీయ మీడియాలో కూడా వార్తలు వస్తున్నాయి. ఆ కీలక ప్రకటన ఏంటన్నది ఒంటి గంటకైతే ఇప్పుడు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఇప్పటికే అజిత్ దోవల్ గారితోని, జైశంకర్ గారితోని మోదీ గారు మాట్లాడారు, అలాగే అమిత్ షా గారు కూడా మాట్లాడారు మాట్లాడారు మిగతా ఇప్పుడు క్యాబినెట్ ఉంది కదా, ఆ క్యాబినెట్తో కూడా చర్చించి ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి అనేది కూడా ఇప్పుడు ఇందులో నిర్ణయ మాట్లాడతారు. అంతేకాకుండా ఇప్పుడు రష్యా మళ్ళీ మనకి ఒక ఐదు డాలర్ల తక్కువకి చమురు ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అటు ఐరోపా సమాఖ్య ఆంక్షలు, ఇటు ట్రంప్ సుంకాలు, మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు ఆ రిఫైనరీ, ఆ చమురుకి సంబంధించినటువంటి ప్లాంట్లు కూడా రీసైక్లింగ్ చేయాలి, అంటే మెయింటెనెన్స్ చేయాలి, క్లీన్ చేయాలి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మళ్ళీ మరొక ఐదు నుంచి ఆరు డాలర్లు అయితే తగ్గే అవకాశం ఉంది. దాని గురించి కూడా ఇప్పుడు ఈ క్యాబినెట్లోనైతే సమావే మాట్లాడడం జరుగుతుంది. అయితే ఆ కీలక ప్రకటన ఏంటనేది మాత్రం మరొక గంట రెండు గంటల సమయం అయితే పడుతుంది.